అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్తో అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా 2 సంవత్సరాలు అయిపోయింది కొత్త పింఛన్లు మంజూరు చేసి. మరి ఈ కొత్త పింఛన్ల మంజూరుకు చాలామంది ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు కానీ, మనకు వితంతు మహిళలు కానీ, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కానీ, అలాగే వికలాంగులు కానీ, వీళ్ళంతా కూడా నేతన్నలు కానీ, ఇలా అన్ని కేటగిరీల వారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 4000 రూపాయల పెన్షను, 6000 రూపాయల పెన్షను, అలాగే 15,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షను, ఇలా 4 రకాల పెన్షన్లు అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త పెన్షన్లు ఏవి కూడా మంజూరు చేయలేదు. మరి ఈ మధ్య మనకు గత నెలలో మనకి ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క అంటే ఎవరికైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త పింఛన్ తీసుకుంటూ భర్త కనుక చనిపోయి ఉంటే భార్యకు పింఛన్ను బదిలీ చేస్తూ, ఇక భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే భార్యకు పింఛన్ ఇవ్వడానికి ప్రభుత్వం వారికి మాత్రమే అవకాశం ఇచ్చింది. ఇక వారు మాత్రమే ఈ కొత్త పింఛన్లకు అప్లై కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి మాత్రమే అవకాశం ఇచ్చి మిగిలినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు కానీ, వికలాంగులు కానీ, అలాగే నేతనులు కానీ, చర్మకారులు కానీ, ఒంటరి మహిళలు కానీ, భర్తకు పింఛన్ రాకుండా ఉన్నటువంటి వితంతు మహిళలు కానీ, వారికి ఎవరికి కూడా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించలేదు. మరి ఇలా అవకాశం లేకపోవడంతో ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్ల విడుదలకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఏ తేదీ నుంచి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలి, ఏ నెల నుంచి మనకు కొత్త పింఛన్లు అయితే ఇస్తారు, అలాగే ఈ జూన్ 1వ తారీఖున దాదాపు 1 లక్ష మందికి పింఛన్లు అయితే ఇస్తామని చెప్పారు స్పౌస్ పింఛన్లు. మరి స్పౌస్ పింఛన్ మీకు వస్తుందా రాదా అని చెప్పేసి వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ జూన్ నెలలో నేను గత వీడియోలో చెప్పినట్లు కొంతమందికి పింఛన్ అయితే రాదు. ఎవరికి పింఛన్ రాదు ఏంటి, ఈ లిస్టులో మనకు పింఛన్ల లిస్టులో ఏ విధంగా పేర్లు చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లియర్గా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దానిపైన నొక్కితే నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త పింఛన్దారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతూ ఉన్నారు. మరి ఇప్పటికీ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్ అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను భార్యకు బదిలీ చేసేటువంటి స్పౌస్ పింఛన్ను విడుదల చేస్తూ ఉన్నారు. ఇక జూన్ 1వ తారీఖున 1 లక్ష మంది మహిళలకు ఈ స్పౌస్ పింఛన్ కింద పింఛన్ అయితే మంజూరు చేస్తూ ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి జూన్ 12వ తారీఖున అయితే వీరికి పింఛన్ డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఈ విధంగా పరిస్థితి ఉంది, వారికి మాత్రమే అవకాశం ఇచ్చారు. మరి మిగిలినటువంటి మాకు ఎప్పుడు ఇస్తారు అంటే వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్నవారు, ఒంటరి మహిళ, వితంతు, అలాగే మనకు నేతన్న, చర్మకారులు, డప్పుకారులు, ఇలా అనేక రకాల కేటగిరీలు ఉన్నాయి. అలాగే మనకు వికలాంగులు కానీ, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వికలాంగులు కానీ అలాగే మనకు ఈ విధంగా మనకు పింఛన్ల కోసం ఎదురు చూస్తుంటే వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పబోతున్నారు. ఈ జూన్ నెలలో మనకు తేదీ అయితే ప్రకటించలేదు, కానీ జూన్ నెలలో వీరందరికీ కూడా కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించబోతోంది. మరి వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, మనకు చర్మకారులు, డప్పుకారులు, ఇలా వికలాంగులు, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది పింఛన్లు పంపిణీ చేసి. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 1 సంవత్సరం పాలన పూర్తయితే అయిపోతుంది జూన్ నెలకు. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తం ఖచ్చితంగా సంవత్సరం పాలన పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఆత్మావలోకనం చేసుకుని అంటే ఇప్పటి వరకు మనం ఏం చేశాం, ఏ విధంగా ప్రజలకు మేలు చేశాం, మరి ఇంకా ఏ విధంగా మనం ప్రజలకు మేలు చేయాలి, ఏ పథకాలను ఇప్పటి వరకు అమలు చేశాం, మరి ఇక ఏ పథకాలను అమలు చేయాలనే వివరాలతో కూడినటువంటి అంటే సమావేశాల్లో మనకి ఇప్పటికే మనకు పొలిట్ బ్యూరో సమావేశం కూడా జరిగింది. మొన్న పొలిట్ బ్యూరో సమావేశంలో కూడా ఇదే విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది. మరి ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి మనకు ఖచ్చితంగా ఈ జూన్ నెల 12వ తారీఖున స్పౌస్ పింఛన్ల కింద 1 లక్ష మంది మహిళలకు పింఛన్లు మంజూరు అవుతున్నాయి. కాబట్టి ఈ పింఛన్లు కనుక అయిపోయిన వెంటనే తప్పకుండా ఎవరైతే మిగిలినటువంటి కేటగిరీలు వారు ఉన్నారో అంటే 4,000 రూపాయల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నవారు, 6,000 రూపాయల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నవారు, 10,000 రూపాయల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నవారు, అలాగే 15,000 అంటే 15,000 రూపాయల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తప్పకుండా మనము పింఛన్లు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది అనమాట. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా మనకు వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే ఇప్పటికే చాలామంది అర్హతలైనటువంటి వారంతా కూడా పింఛన్లు పొందుతున్నారని, వికలాంగుల పింఛన్లో చాలా పారదర్శకంగా చాలా మనకు ఖచ్చితంగా వీరికి పింఛన్లను మంజూరు చేసే సమయంలో చాలా పక్కాగా అన్నీ కూడా చెక్ చేసుకుని తర్వాత పింఛను మంజూరుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇప్పటికే మనకు పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి సర్టిఫికెట్లన్నీ కూడా అంటే సదరం అన్నీ కూడా మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే వీరు పింఛన్కు అర్హులా కాదా, వీరికి ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎంత శాతం ఉంది అని చెప్పి క్యాంపులు పెట్టి చెక్ చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికే చాలామంది వికలాంగులు కనుక వీడియో చూస్తుంటే దివ్యాంగులు మీరంతా కూడా ఇప్పటికే తనిఖీలకు హాజరై ఉంటారు కాబట్టి మీకు అర్థమై ఉంటుంది ఎలా తనిఖీ చేస్తున్నారు ఏంటనేసి. మరి ఇక్కడ తనిఖీలలో చాలామంది పింఛన్ కోల్పోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే చాలామంది గతంలో వేయించుకున్నారు పర్సంటేజ్, కొంతమంది వేయించుకున్నారు, మరి కొంతమంది మనకు డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికెట్లే పెట్టుకుని ఉన్నారు. కొంతమంది మనకు 40% అంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు పింఛన్ వస్తుంది కాబట్టి ఈ 40% వేయించుకున్నారు డబ్బులు ఇచ్చి. మరి అట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడు పింఛన్ అయితే తొలగిస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెల కూడా ఒక 20 నుంచి 30 వేల పెన్షన్ల వరకు కూడా ఆగిపోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మన కుటుంబ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది ఒకటే, అర్హత లేని వారికి ఎందుకు ఇవ్వాలి పింఛను, అర్హత ఉన్నటువంటి వారికి మరికొంతమందికి మేము పింఛన్ ఇస్తాం అని చెప్పేసి ఆయన చెబుతూ ఉన్నారనమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనకి పింఛన్ల విషయంలో చాలా వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకునేట మటుకు ప్రభుత్వం చాలా పక్కాగా ఖచ్చితంగా చెక్ చేసి అన్ని వివరాలు కూడా మీకు అప్పుడు మాత్రమే పింఛను మంజూరు చేస్తారు. ఇక ఈ జూన్ నెలలో కూడా చాలామందికి పింఛను ఆగిపోయే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలలో ఎవరికైతే మనకు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్లో ఏదైనా సమస్య వచ్చిందంటే ఈ డాక్టర్లు చెక్ చేస్తున్నారు కదా, మరి వికలాంగత్వం లేదని వాళ్ళు కనుక నిర్ధారిస్తే మీకు ఇక్కడ పింఛను వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛను తీసుకుంటున్నారని, మరి 8 లక్షల పింఛన్లను కూడా విడతల వారీగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. డిసెంబర్ వరకు కూడా ఈ తనిఖీల ప్రక్రియ ఉంటుందని, ఈ తనిఖీల ప్రక్రియలో భాగంగా ఎవరికైతే పర్సంటేజ్ రాదు అని తేలితే వారి పింఛన్లు అయితే ఆగిపోయే అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన కూటమి ప్రభుత్వం చాలా పక్కాగా పింఛన్ల విషయంలో చాలా పగడ్బందీగా ఉంది. మరి ఎవరైనా సరే వికలాంగులు పింఛన్కి అప్లై చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. మరి వితంతు మహిళలు చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇట్లా ఈ ప్రూఫ్స్ మటుకు మీరు రెడీగా పెట్టుకుని ఉండండి. ఖచ్చితంగా ఈ జూన్ నెలలో మీకు ఈ మిగిలినటువంటి వారికి పింఛన్ అయితే ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి కూడా ఆయన హామీ ఇచ్చారు. మరి బీసీ కులాలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ అనేది అమలు చేస్తామన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్ కూడా మనకు విడుదల చేస్తారు అప్లికేషను. 50 ఏళ్ల పింఛన్ కూడా మీకు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క వయసును ధృవీకరించే విధంగా ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకుని ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతారు. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకునే సమయంలో ఈ ప్రూఫ్స్ అన్నీ కావాలి. అప్పటికప్పుడు వెతుక్కోకుండా ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ జూన్ నెలలో మీకు పింఛన్కు అవకాశం ఇచ్చి ఖచ్చితంగా జూలై 1వ తారీఖు పైన మీకు మిగిలినటువంటి వారికి పింఛన్లు అయితే ఇస్తారు. ఇప్పుడు ఎవరైతే మనకు 1,00,000 మంది మహిళలు ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వారికి జూన్ 1వ తారీఖున మంజూరు పత్రాలు జారీ చేసి మనకు జూన్ 12వ తారీఖు నుంచి కూడా వారికి 4000 రూపాయల పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి. 50 ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళా పింఛను మీరందరూ కూడా రెడీగా ఉంటే మీకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. దాని ప్రకారం మీరు అప్లై అనేది చేసుకుని ఈ పింఛన్ అయితే తీసుకోవచ్చు. ఇక జూన్ నెలలో మటుకు ఈ యొక్క స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్న 1,00,000 మంది మహిళలకు 1వ తారీఖున మంజూరు పత్రాలు ఇచ్చి జూన్ 12వ తారీఖున వారికి 4000 రూపాయల పింఛన్ అయితే మంజూరు చేస్తారు. రెడీగా ఉండండి. పింఛన్ల విషయంలో ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే పింఛన్లు చాలా ఇంపార్టెంట్. మరి ప్రభుత్వం ఏ క్షణాన ఏ అప్డేట్ ఇస్తుందో తెలియదు. మనకు కొత్త రేషన్ కార్డులు కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఎవరైనా సరే పింఛన్కి అప్లై చేసుకోవాలనుకునే వారు తప్పకుండా ఈ కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోండి. జూన్ 7 వరకు అవకాశం ఉంది. తర్వాత మీకు ఏంటంటే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. మరి మళ్ళీ కూడా పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారు. కాబట్టి జూన్ 12వ తారీఖు పైన మీరు అప్పుడు అప్లై చేసుకోవడానికి రేషన్ కార్డు అవసరం. కాబట్టి వెంటనే కూడా రేషన్ కార్డు కూడా మీరు దరఖాస్తు అనేది పెట్టుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.